Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య ఆరుకు చేరుకున్నది. ప్రస్తుతం తిరుపతి రుయా ఆసుపత్రిలో నలుగురు చనిపోయినట్టు తెలుస్తుంది. మరో ఇద్దరు తిరుపతి స్విమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయినట్టయితే తెలుస్తుంది. అయితే ఇరవై ఐదు మంది పేషెంట్స్ దాకా ఇప్పటివరకు కూడా ఇక్కడ ఏదైతే ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారో మెరుగైనటువంటి వైద్య సేవల కోసము మిగతా హాస్పిటల్స్కి అయితే తరలిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను కూడా టీటీడీ అధికారులు అదే అదే రకంగానే టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి కూడా పరామర్శిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. ఈయన భార్య చనిపోయినటువంటి నేపథ్యంలోనే వాళ్ళని తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటివరకు ఆరుకు చేరినటువంటి మృతుల సంఖ్య నేపథ్యంలోనే మరో కొంతమంది కూడా సీరియస్గా ఉన్నట్టయితే సమాచారం అందుతోంది. వాళ్ళకి అందరికి కూడా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించేందుకు డాక్టర్లు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే కూడా అనేక మంది తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి, కొంతమందికి తలలు పగిలిపోయాయి, కొంతమందికి కాళ్ళు చేతులు విరిగిపోయినటువంటి పరిస్థితి, కొంతమందికి బ్రీతింగ్ ఆడేందుకు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి కొంత బ్రీతింగ్ ఇవ్వడానికి కొన్ని మెరుగైనటువంటి వైద్య సేవలు అయితే అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. అయితే రేపు ఉదయం సీఎం చంద్రబాబు కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. అయితే క్షతగాత్రులతో పాటు చనిపోయినటువంటి వారి బంధువులని పరామర్శించేందుకు రేపు సీఎం తిరుపతికి రాబోతున్నారు. దాంతోపాటు కూడా ఇప్పుడు ఏదైతే ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వారికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి బంధువులతో కూడా అధికారులు మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ కౌంటర్లకు సంబంధించి ఇప్పటికే దాదాపు రెండు లక్షల మందికి పైగా భక్తులు వేచి ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి ఇప్పటి ఇప్పటికైనా కొన్ని ఏర్పాట్లు చేసి భద్రతాపరమైనటువంటి అంశాల్లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని అక్కడ జాగ్రత్తలు చేపట్టాలని చెప్పి కూడా భక్తులు కోరుతున్నారు. ఎందుకంటే దాదాపు ఎనిమిదిన్నర ప్రాంతంలో తిరుపతి బైరాగిపట్టిడ వద్ద ఉన్నటువంటి ఏదైతే ఒక కేంద్రంలో ఆ కేంద్రం వద్ద ఒక్కసారిగా భక్తులు అధికంగా రావడము, అదే రకంగానే ఒక్కసారిగా భక్తులందరూ కూడా ముందరికి దూసుకొచ్చారు. అయితే దూసుకొచ్చినటువంటి సందర్భంగా ఒక్కసారిగా ఒకరిపై ఒకరు పడిపోయి కనీసం ఊపిరాడనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. దాదాపు ఈ ఒక్క చనిపోయినటువంటి వారిలో ఐదు మంది మహిళలుగా తెలుస్తుంది, ఒక పురుషుడు చనిపోయినట్టు తెలుస్తుంది. వీరంతా కూడా ఎక్కువ మంది తెలంగాణకు సంబంధించినటువంటి వారుగా గుర్తించారు. అయితే ఇప్పటికే వాళ్ళని ఇద్దరిని ట్రేస్ అవుట్ చేశారు. ఒక మల్లిక అనేటువంటి ఒక ఆమె, ఇంకొక నాయుడు అనేటువంటి ఇద్దరిని అయితే ట్రేస్ అవుట్ చేశారు. మిగతా నలుగురు ఇప్పటివరకు కూడా వాళ్ళ బంధువులు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లీట్ గా ఎవరెవరు ఎక్కడెక్కడ వెళ్ళిపోయారో కూడా తెలియదు. చాలా మంది గ్రూపులుగా వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా కొంత డివైడ్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఇప్పటివరకు కూడా చనిపోయినటువంటి వారి బంధువులు ఇక్కడికి రాలేదు. దాంతోపాటు కూడా ఇక్కడ చికిత్స తీసుకుంటున్నటువంటి క్షతగాత్రులకు సంబంధించి కూడా వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులు కూడా ఇప్పటివరకు ట్రేస్ అవుట్ కానటువంటి పరిస్థితి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నారు. ఇటు జరిగిందన్నటువంటి విషయాలపైన కూడా చాలా మందికి తెలియనటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం ఎస్పీ ఇక్కడికి చేరుకున్నారు. తిరుపతి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి వారిని పరామర్శించేందుకు, అదే రకంగానే మెరుగైనటువంటి వైద్య సేవలు అందించేందుకు ఇక్కడ అధికారులందరూ కూడా పెద్ద ఎత్తున చేరుకుంటున్నటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తోంది. అయితే ఘటనకి ప్రధాన కారణం ఒకటి, టీటీడీ సరైనటువంటి ఏర్పాట్లు చేయలేదు, అదే రకంగానే కొన్ని కేంద్రాల వద్ద సరైనటువంటి క్యూ లైన్ మేనేజ్మెంట్ చేయలేదు, దాంతోపాటు కూడా భక్తులు భద్రతా విషయానికి సంబంధించి అక్కడ కొంత ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదనేటువంటి విషయాలు అయితే భక్తులు చెప్తున్నారు. తిరుపతికి వస్తున్నప్పటికీ ఎందుకు అంత అజాగ్రత్తగా ఉన్నారు? ముఖ్యంగా క్యూ లైన్ లో ఉన్నటువంటి వారు కావచ్చు, అంటే క్యూ లైన్ బయట అదనంగా ఉన్నటువంటి వారికి సంబంధించి కూడా కొంత మేనేజ్ చేయడంలో అక్కడ పూర్తిగా విఫలమయ్యారు. అనేక సందర్భాల్లో అనేక రోజులుగా కూడా దీనికి సంబంధించి కొంత రివ్యూ చేస్తూనే ఉన్నారు, చాలా మీటింగ్స్ అయితే పెట్టారు. కాకపోతే ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు? ముందస్తుగా ఇంటెలిజెన్స్ హెచ్చరికలు ఎందుకు లేదనేటువంటి విషయాలపైన ఇప్పుడు కొంత సందిగ్ధత నెలకొంది. తిరుపతి రుయా ఆసుపత్రి వద్ద కొంత విషాద ఛాయలు మనం చూస్తున్నాం. పెద్ద సంఖ్యలో బంధువులు, అదే రకంగానే మృతులకు సంబంధించినటువంటి వారంతా కూడా ఇక్కడికి వచ్చి ఆందోళన చెందుతున్నారు. అసలు తమ వారికి ఏమైంది, చికిత్స తీసుకుంటున్నటువంటి వారి పరిస్థితి ఎలా ఉంది అనే దానిపైన కూడా ఇప్పటికే కొంత ఆందోళన అయితే నెలకొన్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. దాంతోపాటు కూడా చాలా మంది ఇంజూర్ అయ్యాయి, అసలు తమ వారు ఎలా ఉన్నారో తెలియనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి కంప్లీట్ గా వారికి సంబంధించి కూడా వివరాలు తెలుసుకునేందుకు పెద్ద సంఖ్యలో తిరుపతి రుయా ఆసుపత్రి వద్దకి భక్తులు అదే రకంగానే వచ్చినటువంటి వారందరూ కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.